Welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో గత YSRCP గవర్నమెంట్లో ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇళ్ల స్థలాలు అయితే గవర్నమెంట్ అయితే కేటాయించడం జరిగింది. ఇది సెంటున్నర భూమి ఇల్లు లేని నిరుపేదల కోసము సెంటున్నర భూమి అనేది ఇళ్ల పట్టాలు అయితే కేటాయించడం జరిగింది. అయితే కనుక ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి ఇప్పుడు వాటిపైన వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతూ ఉంది. గత YSRCP గవర్నమెంట్లో ఎవరైతే ఇళ్ల స్థలాలు లబ్ధి పొందినారో వాళ్ళపైన ఇప్పుడు వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. ఎందుకు జరుగుతూ ఉందంటే కనుక ఇందులో చాలా అవినీతి జరిగింది, భారీగా గోల్మాల్ జరిగింది అని చెప్పేసి ఇప్పుడు వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతూ ఉంది. అంటే దీని గురించి మన వీడియోలో మొత్తం క్లారిటీగా మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక గత YSRCP గవర్నమెంట్లో ఇల్లు లేని నిరుపేదలకు వచ్చేసి టోటల్గా వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది వేల ఎకరాల భూమిని అయితే సేకరించింది. ప్రైవేటు వ్యక్తుల దగ్గర కొనుగోలు చేసి ఈ భూమిని అనేది ఇరవై ఎనిమిది వేల ఎకరాలు అయితే సేకరించడం జరిగింది. దీనికి అయ్యేటువంటి ఖర్చు వచ్చేసి పద్దెనిమిది వేల కోట్లు. ఓకేనా, పద్దెనిమిది వేల కోట్లు. అయితే టోటల్గా వచ్చేసి ముప్పై రెండు లక్షల మందికి ఈ ఇళ్ల స్థలాలు అనేది కేటాయించడం జరిగింది గత గవర్నమెంట్లో. అయితే ఇందులో వాళ్ళు వెరిఫికేషన్ చేయగా ఇందులో తొమ్మిది లక్షల మందికి అసలు పట్టాలే ఇవి తీసుకోలేదు. ఓకేనా, ఈ తొమ్మిది లక్షల ముప్పై రెండు లక్షల మందిలలో తొమ్మిది లక్షల మంది అసలు వాళ్ళకి పట్టాలే ఇవ్వలేదు. మరి ఏమైనాయని చెప్పేసి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతూ ఉంది. ఓకేనా, అయితే అనగన ఈ వెరిఫికేషన్ అనేది ఏ విధంగా చేస్తారంటే అనగన ఒక మొబైల్ యాప్ ద్వారా వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతూ ఉంది. అయితే ఎవరు చేస్తారంటే అనగన రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంఆర్ఓ, ఆర్ఐ, విఆర్ఓ, సర్వేరు ఈ నలుగురు బృందాలతో ఏర్పడి వాళ్ళ మండలంలో ఎక్కడైతే నకన ఈ ఇళ్ల స్థలాలు కేటాయించినారో లబ్ధిదారులు తీసుకున్నారో ఇంటి దగ్గరికి వచ్చి వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఒక మొబైల్ యాప్ ద్వారా ఓపెన్ చేసి అక్కడ పద్దెనిమిది ప్రశ్నలు ఉంటాయి. పద్దెనిమిది ప్రశ్నల ఆధారంగా వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా, అయితే ఆ పద్దెనిమిది ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయంటే కనుక మీరు ఎగ్జాక్ట్గా మీరు వినే ఉంటారు ఆ పద్దెనిమిది ప్రశ్నలు అనేది. రేషన్ కార్డు ఉందా లేదా, ఈ ఇళ్ల స్థలాలు లబ్ధి పొందినటువంటి లబ్ధిదారునికి రేషన్ కార్డు ఉందా లేదా, ఆధార్ కార్డు ఉందా లేదా, ఈ ఆంధ్రప్రదేశ్లోనే నివాసం ఉన్నాడా లేదా. ఓకేనా. టూ వచ్చేసి గతంలో ఏమన్నా ఇళ్ల స్థలం ఏమైనా లబ్ధి పొందినావా, లేకుంటే కనుక ఏమైనా హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఏమైనా ఇల్లు కట్టించుకున్నారా ఈ రేషన్ కార్డులో ఉన్నటువంటి లబ్ధిదారులు. ఓకేనా, ఇటువంటి క్వశ్చన్లన్నీ రావడం జరుగుతుంది. అందులో ఇంకోటి వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా లేదా, లేకుంటే ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, లేకుంటే ఫోర్ వీలర్ ఉందా, ఓకేనా, లేకుంటే పది ఎకరాల భూమి పైబడి ఏమైనా కలిగి ఉన్నారా, ఇటువంటి క్వశ్చన్లన్నీ పది పద్దెనిమిది రకాల ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ పద్దెనిమిది ప్రశ్నల ఆధారంగా ఈ వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. అయితే నాకన్నా ఇందులో ఈ పద్దెనిమిది ప్రశ్నల్లో ఏమన్నా ఇనెలిజిబుల్ అయితే కనుక మీకు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలం తీసుకుంటారంటే కనుక ఖచ్చితంగా తీసుకుంటారు, ఎటువంటి డౌటే లేదు. ఎందుకంటే కనుక ఆ ఇంటి స్థలంలో ఒకవేళ ఇల్లు కట్టింటే ఏం చేయలేము. ఒకవేళ ఇల్లు కట్టకుండా ఖాళీగా ఉంటే కనుక తిరిగి వాళ్ళు జప్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అతడు అర్హత కలిగి లేడు కాబట్టి ఈ స్థలాన్ని మేము తిరిగి ఏరే వాళ్ళకు అర్హత కలిగిన వాళ్ళకి ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళ నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి వెరిఫికేషన్ అనేది మనకు ఫిబ్రవరి, ఓకేనా, ఈ ఫిబ్రవరి పది కానీ పదకొండు తారీఖు కానీ స్టార్ట్ కావడం జరుగుతుంది. ప్రతి ఒక్క దగ్గరికి ఇంటి దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. అయితే ఇందులో కేవలం ఇళ్ల స్థలాలు ఇచ్చిన వారికి మాత్రమే వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఇల్లు హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఇల్లు లబ్ధి పొందిన వాళ్ళకైతే కాదు. కొద్దిమంది ఇళ్ల స్థలము ఇల్లు రెండు తీసుకొని ఉంటారు, ఓకేనా. ఇల్లు స్థలం తీసుకునే వాళ్ళకి మాత్రమే, ఇంటి పట్టాలు తీసుకునే వాళ్ళకి మాత్రమే, ఇల్లు లబ్ధి పొందిన వాళ్ళకైతే వెరిఫికేషన్ అనేది ఉండదు. అది తర్వాత ఇప్పుడు ఎన్టీఆర్ పింఛన్ భరోసాలో ఇప్పుడు అన్ని పింఛన్లు వెరిఫికేషన్ జరుగుతున్నాయి కదా, ఓకేనా. తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇళ్ల స్థలాల గురించి, తర్వాత హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా మళ్ళీ వెరిఫికేషన్. ఎందుకంటే కనుక ఈ గవర్నమెంట్ వచ్చేసి ప్రతి ఒక్క స్కీమ్స్ అనేది వెరిఫికేషన్ అనేది జరుపుతూ ఉంది. గత గవర్నమెంట్లో ఏవైతే సంక్షేమ పథకాలు లబ్ధి పొందినారో ప్రతి ఒక్క సంక్షేమ పథకాలని వెరిఫికేషన్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఎందుకు చేస్తుందో ఏం కథనో అర్థం కావట్లేదు. పింఛన్ అంటే ఓకే, మరి ఇవి కూడా వెరిఫికేషన్ అనేది ఎందుకు చేస్తున్నారు? అందులో రాజకీయ నాయకులు ఉన్నారని చెప్పేసి అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్? చాలామందికి పేదవారికి లబ్ధి పొందినారు, ఓకేనా. కాబట్టి ఈ వెరిఫికేషన్ అనేది మనకు తొందరలో స్టార్ట్ కావడం జరుగుతుంది. ఇవి ఈరోజు వీడియోలో. ఇందులో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.